ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలను రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ whip MLA Adi Srinivas, BRS senior నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ వేరువేరుగా ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శివాజీ మహారాజు పోరాటాలను కొనియాడారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని ఆరేపల్లి, చీర్లవంచ, అయ్యోరుపల్లి, జయవరం గ్రామంలో ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు నిర్వహించారు. చీర్లవంచ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కనకయ్య, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆర్యవైశ్య సంఘం నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆనాటి అణిచివేతకు, వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసి పేదల పక్షాన నిలబడ్డటువంటి ఒక గొప్ప యోధుడి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహానికి ఈరోజు మనం పూలమాల సమర్పించుకుని జయంతి సందర్భంగా వారి యొక్క ఆలోచన ముందుకు తీసుకుని పోదని చెప్పినటువంటి కార్యక్రమం నిర్మించడం అభినందనీయం, శుభదాయకం. మనం పోరాట యోధుడిగా వారి విగ్రహాలు, ప్రతిమలు ఈ ప్రాంతంలో అనేక గ్రామాల్లో కూడా నెలకొల్పుకొని ఆ జయంతి వర్ధంతి సందర్భంగా వారిని మననం చేసుకుని, గుర్తు చేసుకుని పూల దండలతో వారికి నివాళులు అర్పిస్తూ మీ అడుగుజాడలు మేము నడుస్తామని చెప్పి మిమ్మల్ని స్ఫూర్తి తీసుకుని ముందుకు పోతామని చెప్పి అనేటువంటి కార్యక్రమం చేయడం ఆనందదాయకం, శుభదాయకం అని మాట చెప్తూ నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఏ ప్రాంతంలో అయినా ఏ ఇబ్బంది వచ్చినా నా దృష్టికి తీసుకొని రావాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ.
శివాజీ మహారాజ్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ అన్నారు. శివాజీ జయంతిని పురస్కరించుకుని వేములవాడ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులతో కలిసి మహంకాళి చౌరస్తాలో శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ సామ్రాజ్య స్థాపనకు పోరాడిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రాపెల్లి శ్రీధర్, రేగుల మల్లికార్జున్, రేగుల సంతోష్ బాబు, సంటి మహేష్, రాజ్ కుమార్, అడ్వకేట్ రేగుల శ్రీకాంత్, రేణికింది అశోక్, బుర్రా మనీషా, సగ్గు రాహుల్ పాల్గొన్నారు.
ఛత్రపతి శివాజీ గారి జయంతి వేడుకలు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి హిందూ సామ్రాజ్యం కోసం పోరాటం చేసిన యోధుడు ఛత్రపతి శివాజీ గారు ఔరంగాబాద్ మొఘల్ చక్రవర్తులను ఎదిరించి దాదాపు 23 ఏళ్ల పోరాటం చేసి పెద్ద ఎత్తున హిందూ సామ్రాజ్యం.
ఆయన చరిత్రను పక్క తీసుకుపోవడానికి సెక్యులర్ ప్రభుత్వాలు ఏ రకంగా ఎన్ని కుట్రలు చేస్తున్నారో మనందరం చూస్తూ ఉన్నాం. దురదృష్టం, వాళ్ళు ఆర్య క్షత్రియ దానికి వెళ్ళి మల్లారం రోడ్డు విగ్రహం పెట్టుకొని తాత్కాలికంగా కూడా ప్రోగ్రామ్ చేసుకుంటా ఉంటున్నాడు. ఈ సెక్యులర్ గవర్నమెంట్ గత సంవత్సరంకి వెళ్ళి పర్మిషన్ ఇవ్వడం లేదు.
మరి ఆయన ఒక మతవాదిగా కూడా ఎంతవరకు సంబంధం ఒకసారి ఈ గవర్నమెంట్ ఆలోచన చేయాలి. ఖచ్చితంగా కూడా రేపు భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ కడితే శివాజీ విగ్రహాన్ని కూడా ఫస్ట్ మొట్టమొదటి పర్మిషన్ చేసేది శివాజీ విగ్రహం కోసం ప్రయత్నం చేస్తాం. ఒక వీరుడు, ఒక హిందువులను ఏ రకంగానైతే గౌరవంగా చూడాలనో, హిందుత్వం కోసం ఏ రకంగా.
ఛత్రపతి శివాజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వారి త్యాగాలను కొనియాడారు. హిందూ సామ్రాజ్య స్థాపన కోసం కృషి చేసిన పోరాడిన యోధుడు శివాజీ అని యువత శివాజీ అడుగుజాడల్లో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ మ్యాకల రవి, మాజీ సర్పంచ్ నవీన రాజు, ఇటిక్యాల లింగయ్య, సిలువేని మల్లేశం, నరేష్, సందీపరెడ్డి, శ్రీధర్, పరశురాములు పాల్గొన్నారు.
శివాజీ జయంతి సందర్భంగా మేము ఆరపల్లి గ్రామం తరపున ఇన్వైట్ చేయగానే వేములవాడ శాసనసభ్యులు ఆదిశ్రీరణ గారు, మనోరన్న గారు, మాజీ జెడ్పీటీసీ గారు మరియు అర్బన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కావచ్చు, మా గ్రామానికి వచ్చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సిల్వేని గ్రామ శాఖ ఆరే కుల పెద్ద మనిషి అయినటువంటి సిల్వేని తిరుపతి ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలను నిర్వహించడం.
ఆ రోజే నా హిందూవాదులు, నా హిందూ యోధులు ఏకతాటిపై ఉండాలని బలవంతంగా హిందువులను ఒక మత మార్పిడులకు అనేక రకాలైన హింసించి ప్రేరేపించి భయభ్రాంతుల గురించి హిందూ మతవాదాన్ని నశించి నిర్లక్ష్యం చేస్తున్న సందర్భంలో వారికి దన్నుగా ఏకదాటిగా ధైర్యాన్ని నిలిచి నా హిందువులపై నేను ధైర్యంగా వాళ్లకు నాయకత్వం వహిస్తూ అని మొఘలు సామ్రాజ్యవాదుల పరిపాలనకు ఎదురించి ఇలా ధర్మపీఠాన్ని ధర్మానగా ధర్మ రక్షణగా ఇలా కార్యక్రమంలో ఆనాడు మరాఠా యోధుడుగా ఈ మాత్రం ఛత్రపతి శివాజీ గారి పరిపాలనను చెప్పుకుంటూ పోతే చాలా గొప్పమైన పరిపాలన, ధర్మ పరిపాలన మన భారతదేశంలో దక్షిణ భారతదేశంలో అనేక రకమైన రాజారంగం పరిశీలించి పరిపాలించిన మహనీయులు, ఘనుడు. ఆ రోజే మొఘలు చక్రవర్తులకు ఆ రోజు యుద్ధ సమయంలో అనేకమైన ఒక ఉత్ప్రేరకమైన మనకు ఇవాళ ఒక ఉత్ప్రేరకమైన వాతావరణం కల్పించినాడు. మీరు ఎరుపంటే భయమేంద్రబాయ్, నా తల్లి నుదుటిపై కూడా తిలకము కూడా ఎరుపేరా అని వాళ్లకు ఒకసారి భయాన్ని కలిగించి ఇలా అలాంటి ధర్మ పాలన అందించిన మహనీయులు. వారి చరిత్రను ఎవరు మర్చిపోకుండా వాళ్ళ స్ఫూర్తిని.